సెలబ్రేషన్ ఏమీ లేదు కండోలెన్సే ఇంత ముందు చెప్పాను ఇది వార్షికోత్సవం కాదు సంవత్సరేకం ఈ పరిస్థితుల్లోకి మన రాష్ట్రాన్ని మన సమ్మతి లేకుండా వేరుగా పెట్టినా సరే దానికి సంబంధించి అప్పట్లో రెండు వేల పదమూడు పద్నాలుగులో ఒక వంద పైన నూట తొమ్మిదో నూట పదో కరెక్ట్గా ఫిగర్ గుర్తులేదు సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి ఇలా చేయడానికి రాజ్యాంగపరమైనటువంటి రైట్ లేదు దీన్ని స్టే చేయండి ఇవాళ దురదృష్టవశాత్తు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంపార్టెంట్ పొజిషన్లోకి వచ్చేసిన తర్వాత అది పక్క పోయింది నేను మాత్రం ఆ పిటిషన్ అలాగా కంటిన్యూ అవుతున్నాను మన రాజమండ్రికి చెందిన అల్లంకి రమేష్ అనే అడ్వకేటు ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి సుప్రీంకోర్టులో యాక్టివ్గా ఉన్న అడ్వకేట్ కాబట్టి దీన్ని ఎంతకాలం ఆపుకుంటూ వచ్చాం నేను ఇంతకుముందు రెండు వేల పదిహేడులో రెండు వేల పద్దెనిమిదిలో పదహారు జూలై రెండు వేల పద్దెనిమిది నాడు చంద్రబాబు నాయుడు గారిని ఏపీ సెక్రటేరియట్లో కలిసి కేసు అంతా వివరించి ఇవన్నీ ఏంటంటే మన కేసు ఎందుకు నేను పట్టుకుని వదలకుండా ఉన్నానంటే ఇందులో నేను చెప్పిందేం లేదు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏం తీర్మానాలు చేశారో ఒక చిన్న బుక్ వేశారు అసెంబ్లీ వారు వేసి ఇదేంటరా చిన్న బుక్ అనుకోకండి ప్రతి తీర్మానంలో ఎవరెవరు ఏమేమి స్పీచ్లు ఇచ్చారో మొత్తం అంతా ఉంది ఏ ఏ పార్టీ వాళ్ళు ఎవరెవరు ఏం మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ని కేవలం విడదీయడాన్ని వ్యతిరేకించడమే కాదు ఒకవేళ విడదీసినట్టయితే ఏం కావాలో కూడా కోరారు ఎమ్మెల్యేలు మరి రాజమండ్రిరావు సూర్య రావు కూడా మాట్లాడాడు తెలంగాణ వాళ్ళు మాట్లాడారు ఆంధ్ర వాళ్ళు మాట్లాడారు అంత వర్పాఠము అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఇది అసెంబ్లీ వారు ప్రింట్ చేసింది ఇది రెండు వేల తీర్మానాలు గుర్తుందో లేదో మీకు డిఫెన్స్ ప్లేన్ వచ్చి తీసుకెళ్ళింది తీర్మానాలన్నీ అని చెప్పి ఆ పేపర్లు పేపర్లన్నింటిలో రాశారు ఇవన్నీ వెంటనే పంపడానికి ఈ తీర్మానాల కట్టలన్నీ కూడా ఒక డిఫెన్స్కి సంబంధించిన ప్రత్యేక విమానాలు ఢిల్లీకి పంపించారు ఎందుకంటే అవన్నీ చూస్తే తప్ప పార్లమెంట్లో పెట్టడానికి లేదు ఆ కట్టలన్నీ ఉన్నాయో కాల్చేశారో కూడా తెలియదు పార్లమెంట్కి వెళ్ళింది ఇదిగో పార్లమెంట్లో ఏం జరిగింది అన్నది లోక్సభ ప్రొసీడింగ్స్ ఇది కూడా నేనేదో రాసుకున్నదో వెబ్సైట్లోకి దింపిందో కాదు అఫీషియల్ డాక్యుమెంట్ పబ్లిష్డ్ బై పబ్లిష్డ్ బై లోక్సభ సెక్రటేరియట్ ప్రతిరోజు ఇలాంటి బుక్ ఒకటి వేస్తారు జరిగిన ప్రతిదీ పాలనా వాడు లేచాడు కూర్చున్నాడు దగ్గాడు అన్నీ అక్కడ కూర్చుని బల్ల ముందు ఉంటారు వాళ్ళందరూ నోట్ చేస్తుంటారు నోట్ చేసి ఆ రోజున పార్లమెంట్లో ఏం జరిగిందో పార్లమెంట్ అంటే లోక్సభలో మొత్తం బుక్ ఇది రాజ్యసభలో ఏం జరిగిందో మొత్తం బుక్ రాజ్యసభలో ఏం జరిగిందో ఇదే ఇదే నేను తప్ప సొంతంగా కొన్ని ఆఫ్ ద ఏం మాట్లాడారు అవేం కూడా మనం పట్టించుకోకలే కేవలం అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ ఏం జరిగిందో ఈ రికార్డులన్నీ పట్టుకుని నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను పక్కనే బాబి కూడా ఉన్నాడు చెరుకూరు రామారావు గారు కూడా వచ్చాడు మేమంతా కలిసి చంద్రబాబు నాయుడు గారిని కూర్చుని నలభై ఐదు సెక్రటరీ సతీష్ చంద్ర గారు వచ్చాడు అందరం కూర్చుని నలభై ఐదు నిమిషాలు టైం ఇచ్చాడు ఆయన మొత్తం అంతా విని అన్నీ చూసే నేను ఆ రోజు ఢిల్లీలోనే ఆ పక్కనే అద్వానీ దగ్గర ఉన్నాను మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది అందులో కూర్చున్నాను మనసు మనసులో లేదు అందుకని నేను గమనించలేదు కానీ ఇదేంటి లోపల ఓటింగే జరగలేదా ఇది భారతదేశం పార్లమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఇన్సిడెంట్ ఓటింగ్ జరగకుండా అయిపోయింది బిల్లు పాస్ అయిపోయిందని ప్రకటించారు ఆన్ రికార్డు అది రికార్డులో ఉంది ఇలా చెప్పిన తర్వాత వెంటనే ఆయన మీకు ముందు కూడా చెప్పాను నన్ను ఢిల్లీ పంపించి ఢిల్లీ వెళ్ళండి మీరు అక్కడ వెంటనే మా సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ చేస్తున్నారు ఆ మీటింగ్లో మా ఎంపీలతో చెప్పినప్పటికీ తెలుగుదేశం పార్టీకి బీజేపీకి చెడిపోయింది బాగా తిట్టుకుంటున్నారు ఢిల్లీ వెళ్ళాను తర్వాత అవిశ్వాస తీర్మానం వచ్చింది అవిశ్వాస తీర్మానంలో ఈ ప్రసక్తి తీసుకురండి అన్నాను అసలు అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చినయన కేసు నేను నాని అని విజయవాడ ఎంపీ గారు ఆయనతో మాట్లాడి ఆయనకి మొత్తం పంపించాను ఇది ఎత్తండి అని ఈ విషయంతో మొదలుపెట్టండి బాబు అంటే తప్పకుండా అన్నాడు కానీ తర్వాత యాక్షన్ మొదలు పెట్టడం మార్చి గల్లా జయదేవ్ గారికి ఇచ్చారు దాంతో ఈయనప్పటికీ లాస్ట్లో మళ్ళీ కొంచెం ఒక నిమిషం మాట్లాడాడు ఎందుకు డ్రాప్ అయిపోయిందో వాళ్ళు కోర్టులో వేస్తామన్నది డ్రాప్ అయిపోయింది పార్లమెంట్లో నోటీస్ ఇస్తాం దీని మీద చర్చ జరగాలన్నది డ్రాప్ అయిపోయింది తర్వాత మళ్ళీ మనం అందరం కలిసి విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాం పెట్టి అన్ని పార్టీల వాళ్ళని పిలిచాం దానికి పిలిస్తే రాజ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడంటే తెలుగుదేశం వచ్చేటువంటి ఏ మీటింగ్కి నేను రాను అన్నాడు అలాగే సిపిఎం వాళ్ళు బీజేపీ వారు వచ్చే మీటింగ్కి మేము రాము అన్నారు ఆ రెండు పార్టీలు తప్ప మిగతా అన్ని పార్టీలు వచ్చాయి పవన్ కళ్యాణ్ గారు అయితే నేను పార్టీలకి రాశాను మీ పార్టీ తరఫున ఎవరినైనా ప్రతినిధిని పంపించండి అని పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనే వచ్చేసాడు మేము ఐలాపురం హోటల్లో చిన్న కాన్ఫరెన్స్ హాల్లో పెట్టాం ఊరికే పార్టీ తరఫున ఎవరో ఒకరిని పంపుతారు పంపితే మాట్లాడదాం అని ఆయనే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ముందు రోజు ఫోన్ చేసి నాదేళ్ళ మనోహరం గారు చెప్పారు మా లీడరే వచ్చేస్తున్నాడు మీటింగ్కి అని అనగానే అప్పటికప్పుడు కంగారుగా ఏంటిదని పోలీసులకి చెప్పి వాళ్ళకి చెప్పి ఎవరికీ తెలియదు కానీ పవన్ కళ్యాణ్ వచ్చేస్తున్నట్టు కొంచెం జాగ్రత్త చూడండి అంటే అప్పటికప్పుడు వచ్చి సెక్యూరిటీ ఇచ్చి తెలుసుకున్న జనం వచ్చి చిన్న మీటింగ్ అనుకున్న దాని ఇంపార్టెన్స్ బాగా పెరిగిపోయింది ఆయన రావటం వల్ల ఆ రోజు ఆయన కూడా కూర్చుని వీడియో కూడా ఉంది మొత్తం నా పక్కనే కూర్చుని బుక్కులన్నీ చదివాడు ఆవేళ చలమేశ్వర్ గారిని పిలిచాం యాజ్ ఏ రిటైర్డ్ చీఫ్ రిటైర్డ్ జస్టిస్ ఆఫ్ సుప్రీంకోర్టు ఆయన అభిప్రాయం కూడా తెలుసుకుందామని ఆ రోజున ఈయన పార్టీ తరఫున పవన్ గారు వచ్చారు మాదాస్ గంగాధరం గారు ఐఏఎస్ చంద్రశేఖర్ గారు పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున సిపిఐ రామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున బీజేపీ తరఫున ఐవైఆర్ గారు సత్యమూర్తి గారు తులసిరెడ్డి గారు కాంగ్రెస్ తరఫున అన్ని పార్టీలు అటెండ్ అయ్యాయి ఎక్సెప్ట్ సిపిఎం అండ్ వైసీపీ మనం ఇక్కడి నుంచి బాబీ ఉన్నాడు మన ఉమా ఉన్నాడు నాది కూడా వచ్చాడు నాది ఇప్పుడు లేడు చనిపోయాడు నాది కూడా వచ్చాడు మేము అందరం ఉన్నాం మీటింగ్లో అందరం కూర్చుని ఈ మీటింగు టూ అండ్ హాఫ్ అవర్స్ త్రీ అవర్స్ జరిగింది దీన్ని మీ చర్చ ఏకగ్రీవంగా అందరం ఏమనుకున్నామంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా దీన్ని మనం పర్స్యూ చేయాలి దీన్ని మళ్ళీ తెలంగాణ తీసుకొచ్చి ఆంధ్రాలో కలిపేయడం ఇది కాదు ఇంత అన్యాయం జరిగింది అన్నది అదే పార్లమెంట్ చెప్పాలి ఆంధ్రప్రదేశ్కి ఇంత అన్యాయం జరిగిన జరిగింది ఇప్పటివరకు భారతదేశ చరిత్రలో జరగనట్టుగా ఓటింగ్ కూడా పెట్టకుండా టీవీ టెలికాస్ట్ ఆపేసి మొత్తం చీకట్లో పెట్టి పాస్ అయిపోయిందని చెప్పేశాం అన్న మాట అక్కడ అనిపించాలి ఖచ్చితంగాను ఆ వేళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది బీజేపీ గవర్నమెంట్ అపోజిషన్లో ఉంది ఇద్దరు కలిసి చేసిందే ఈ మాట మాటి మానాటికి మోడీ గారు చెప్తాడు అమిత్ షా గారు చెప్తాడు ఆంధ్రాకి జరిగినంత అన్యాయం మేము ఏం చేయట్లేదు ఏ గొడవ వచ్చినా కాంగ్రెస్ వాళ్ళు లేచి ఏదైనా ఎత్తితే ఇమీడియట్గా మోడీ గారు అంటాడు ఓయ్ ఆ రోజు మర్చిపోకండి తీసుకెళ్ళి మొత్తం కానీ బయట పారేశారు తరుపులు మూసేశారు అలాంటి అన్యాయం మేము ఎప్పుడైనా చేసామా అని వాళ్ళు అంటుంటారు మనకెందుకు వాయిస్ లేకుండా పోయింది మన వాడేవడు ఎప్పుడు పార్లమెంట్లో మాట ఎత్తడే అంతా మూడు నాలుగు నెలలు అట్టుడికి పోయింది జూలై నుంచి ఆఫీసులు లేవు స్కూళ్ళు లేవు ఇంత గొడవ జరిగిన తర్వాత చాలా సింపుల్గా తీసే అవతల పారేస్తే పారేసిన దానికి ఎవిడెన్స్ దొరికినా మనం ప్రశ్నించలేకపోవటం ఏంటో నాకు అర్థం అవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అయితే డైరెక్ట్గా అభిషేక్ సింగ్ వచ్చి ఈ కేసు క్లోజ్ చేసేయండి అన్నాడు మేడం ఇప్పుడు ఆయన తెలంగాణ తరఫున వచ్చాడేమో అనుకున్నాను ఎలా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున వచ్చాడు వచ్చి కేసు క్లోజ్ చేసేయండి ఇందులో ఎందుకు పది అప్పుడే ఎనిమిది ఏళ్ళు అప్పుడు ఎనిమిది ఏళ్ళు అయింది ఏళ్ళు అయిపోయింది రెండు రాష్ట్రాలు విడిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్త గొడవ ఏంటి క్లోజ్ చేసేయండి నా అంటే నేను గట్టిగా ఇదేంటి క్లోజ్ చేయడం ఏంటి ఆర్టికల్ హండ్రెడ్ వెయులేషను ఆర్టికల్ హండ్రెడ్ అంటే పిల్లర్ ఆఫ్ ద డెమోక్రసీ ఏంటి ఆర్టికల్ హండ్రెడ్ ఏదైనా విషయమైనా సరే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా ఏ విషయం తేలాలన్నా ఓటింగ్ పెట్టి ఆ ఓటింగ్లో మెజార్టీ వచ్చింది పట్టే తీర్మానం చేయాలి అది ఆర్టికల్ హండ్రెడ్ వీళ్ళు ఆర్టికల్ హండ్రెడ్నే తీసి పక్కన పెట్టేసారు ఓటింగే లేదు అడిగేవాడు లేడు ఈ బాధ నేను అలా చెప్తూనే ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు అయితే అవే నాకు పూర్తిగా ధీమా వచ్చింది ఖచ్చితంగా ఈయన అపోజిషన్లో ఉండని రూలింగ్లో ఉండని వీళ్ళ పార్టీకి ఎన్ని సీట్లు రాని సీట్లు రాకపోని పవన్ కళ్యాణ్ అనేటువంటి మనిషి మాత్రం ఈ ఇష్యూలో ఖచ్చితంగా కన్విన్స్ అయ్యాడు కాబట్టి ఆయన నిలబడతాడు అనుకున్నాను కానీ పంతొమ్మిది ఎలక్షన్లో ఆయన ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది వచ్చి అభిషేక్ సింగ్వి వచ్చి ఎలా మాట్లాడాడు కానీ వెంటనే అభిషేక్ సింగ్ ఇలా మాట్లాడడం ఏంటని నేను ఇక్కడే ఢిల్లీ నుంచి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏమయా జగన్మోహన్ రెడ్డి ఏం జరుగుతుందో నీకు ఏమైనా తెలుసా అంటే ఆయన సవరించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి వెంటనే జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ గారు నేను నా వాదనని సపోర్ట్ చేస్తూ అఫిడవిట్ ఫైల్ చేశారు ఇవాళ అఫిడవిట్ అక్కడ పెండింగ్లో ఉంది ఇవాళ నేను ఏం కోరుతున్నానంటే చంద్రబాబు నాయుడు గారు అయితే సరే ఇప్పుడు ఆయన బీజేపీతో స్నేహంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏం మాట్లాడలేకపోవచ్చు కానీ స్నేహంగా ఉన్నా దీంట్లో అభ్యంతరం ఏం లేదు ఎందుకంటే మనం బీజేపీనో లేకపోతే కాంగ్రెస్నో పార్టీ చేయట్లా మనం పార్టీ చేస్తున్నది పార్లమెంట్ని పార్లమెంట్లో ఎలాంటి నిర్ణయాలు జరగచ్చా ఇప్పుడు దీంట్లో మనం అడిగింది కూడా నేను తర్వాత నేను పెట్టిన ప్రేయర్ మార్చి ఏమడిగానంటే ఆంధ్ర తెలంగాణని కలపని నేను అడగట్లేదు జరిగింది తప్పు అని చెప్పండి ఇక ముందు ఇలా జరగకూడదని చెప్పండి ఇక ముందు ఎలా కూడా చెప్పండి అలా తప్పుడు పద్ధతిలో చేసినటువంటి తీర్మానాల ప్రకారం వచ్చినటువంటి ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ అన్న ఇంప్లిమెంట్ చేయమని చెప్పండి అది చేయట్లేదు ఆ యాక్ట్ అయినా ఇంప్లిమెంట్ చేయమని చెప్పండి అని ప్రేయర్ మార్చాం మార్చినప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అంటే యూనియన్ గవర్నమెంట్ ఢిల్లీ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఎఫిడవిట్ కూడా ఇలా పైపేసి ఒక రోజు వాళ్ళ తరఫున ఒక అడ్వకేట్ వచ్చి ఏమన్నాడంటే ఎప్పుడే ఎప్పుడో వేసేవాళ్ళు దీనికి ఎఫిడవిట్ అన్నాడు గవర్నమెంట్ వచ్చేలా మాట్లాడుతున్నాను అనుకోలే మనం ఇది జరిగినప్పుడు నాలుగైదు ఏళ్ళైంది ఎందుకంటే దీంట్లో వేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఎఫిడవిట్ ఏం లేదు జరిగింది తప్పు అని ఎక్కి తప్పదు పార్లమెంట్లో జరిగినంత పార్లమెంట్ రికార్డులేసాం మనం మనమేమి వచ్చి నా వాదన చెప్పరా నేను పార్లమెంట్ ఏం చెప్పిందో అదే చెప్పాను ఇవాటి కూడా దీని మీద స్పందిస్తారనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారికి ఒక ఉత్తరం రాశాను రాసేప్పుడే ఆడాది దాటిపోయింది వాళ్ళు అధికారంలోకి రాగానే రాశాను మన కందులు దుర్గేష్కి చెప్పాను ఒకసారి దుర్గేష్కి ఒక కాపీ పెట్టాను చెప్పబోయా వెళ్ళి అయితే నాకేమి అక్కడి నుంచి సమాధానం కానీ స్పందన కానీ ఏం లేదు అంటే ఇది రాజకీయపరమైన విషయాలు వాళ్ళు సెలబ్రిటీస్ వాళ్ళు మాట్లాడాలనుకుంటే మనం మాట్లాడగలం తప్ప మనం మాట్లాడాలనుకుంటే వాళ్ళతో మాట్లాడలేము ఎందుకంటే ఆయన మాట్లాడాలనుకుంటే వెంటనే నేను వెళ్ళాను ఇదే చిన్న ఇష్యూ కాదు పవన్ కళ్యాణ్ గారు నేను మర్చిపోయిన వేళ కరెక్టే రాను మళ్ళీ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వెళ్తాను వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కానీ ఆయన మర్చిపోతాడని అనుకోను ఎందుకంటే గంటసేపు ఇవన్నీ రికార్డులే చదివాడు ఆయన ఓ పక్కన మేము మీటింగ్ జరుగుతుంటే ఆయన రికార్డులు జరిగి మధ్యలో ఆయన నాతో కామెంట్ ఏం చేసాడంటే కాబట్టి మరి మీరు ఎక్కడున్నారో ఇంత అన్యాయం జరుగుతుంటే అడిగి మమ్మల్ని రానివ్వలేదండి లోపలికి మమ్మల్ని బయట పెట్టేశారు కనీసం గుమ్మన్ దగ్గరికి వెళ్తామేమో మమ్మల్ని తలుపులు కూడా వేసారు తలుపులు వేయకూడదు పార్లమెంట్ తలుపులు వేయకూడదు ఎందుకంటే ఓన్లీ ఓటింగ్ జరుగుతున్నప్పుడే పార్లమెంట్ తలుపులు వేయాలి ఓటింగ్ జరగనప్పుడు పార్లమెంట్ తలుపులు వేయకూడదు స్పీకర్ గారు ముందే చెప్పేశారు ఓటింగ్ జరపట్లేదు అని అయినా తలుపులు వేసేశారు మా గురించే మేము మొత్తం బయటకు వచ్చేసిన పద్నాలుగు మంది పదహారు మంది ఉన్నాం ఆ పదహారు మంది ఏమన్నా గుమ్మన్ దగ్గర వస్తారేమో గొడవ చేస్తారేమో అని ఆపేశారు ఇది నాకు ఎక్కడంటే బాధ ఇంత దారుణం జరిగిన తర్వాత కనీసం దీని మీద ప్రశ్నించడానికి కూడా ఏ రాజకీయ పార్టీ సిద్ధంగా లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ అయిపోయింది ట్వంటీ టూలోనో ఎప్పుడో వేశాడు ఇది ట్వంటీ త్రీలోనో ట్వంటీ త్రీ అనుకుంటాను వేసాడు బాగా వేశాడు అందులో మనకు రావాల్సినవన్నీ రాశాడు